Oh okay okay four six అది మీదేనా బ్రదర్? మీదేనా? Okay okay. అరే నువ్వా తమ్ముడు? ఆ, బాగున్నాను నేను నేను నాకేమైంది, నేను బాగున్నాను. నువ్వు ఎట్లున్నావు తండ్రి? నేను నా లైవ్ పట్టినావు, బాగానే పట్టినావు, thanks. అదే టీవీ చూస్తున్నా అదే. Thank you నాన్న. ఎలా ఉన్నావు చెప్పు బ్రదర్. వస్తలే ఇటు. ఎట్లున్నారు తమ్ముడు, బాగున్నావా? ఇంట్లో అందరు బాగున్నారా? అదే చూస్తున్నా, అదే నువ్వు ఈ మధ్య చాలా కనిపిస్తున్నావు యూట్యూబ్లో కూడా. ఆ, బాగా వస్తుంది నీ ఛానల్, బాగా పోతుంది తమ్ముడు.